Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఈ సంవత్సరం అయితే మేము ఆవకాయ పెట్టబోతున్నామండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి. ఇంకా చూడండి, మామిడికాయలు తేవడానికి అయితే వెళ్తున్నామండి. గాలి వాన, గాలి అయితే ఎక్కువ వచ్చేస్తుంది, వాన కూడా చినుకులు పడుతున్నాయండి. అందుకే తొందరగా వెళ్ళి మామిడికాయలు అయితే తీసుకోవాలండి. మేడ్చల్లో అయితే వర్షం పడుతుందట. చూడండి వాన చూడండి, చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే కాయలు తీసుకున్నామండి. ఒక కాయ వచ్చి 15 రూపాయలు అంట అండి. ఒక కాయ 15 రూపాయలు అంట అండి. ఏం తగ్గించలేదు. ఇంకా మేమైతే ఒక 14 కాయలు అయితే తీసుకున్నామండి. ఇంకా కట్ చేపిస్తున్నామండి ఆ 14 కాయలు. ఇతనైతే కట్ చేసి ఇస్తున్నానండి. ఇంకా పక్కన ఒక ఆమె అయితే చిన్న చిన్న ముక్కలుగా చేస్తుందండి. ఇంక ఇలా కట్ చేసుకొని ఇంక ఇంటికి తెచ్చేసుకోవాలండి మనమైతే. కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేస్తున్నారు. ఇంకా మేమైతే చిన్న చిన్నవిగా చేయమని చెప్పామండి. సరే ఆయన అయితే చెప్పాడు. ఆయన చాలా అమ్మ ముక్కలని అంటున్నాడు, చాలని చెప్తున్నాము. చూడండి ఎంత బాగా కట్ చేస్తున్నారో. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. చూడండి, ఇంక ఇప్పుడైతే మనకి శుభ్రం చేసుకునే ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇలా ఒక బట్ట తీసుకొని పైన ఇలా పొట్టు మొత్తం తీసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే వాళ్ళు కాయలు కడగరు కాబట్టి మనం ఇంటికి తెచ్చుకున్నాకనే ఇలా శుభ్రంగా చేసుకొని ఫ్యాన్ గాలికైతే వేసుకోవాలండి. ఎందుకంటే వాన పడింది కాబట్టి కాయలు పచ్చడి ఏమన్నా ఖరాబ్ అవుతుందేమో. ఇంకా చూడండి పొట్టు అయితే ఎంత వెళ్ళిందో. ఇంకా నాకైతే నేను దీంతో అయితే కొలిచానండి, నాకు 8 గ్లాసులు వచ్చింది. మళ్ళీ ఇంత చిన్నది వద్దు అని ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నానండి. మీకైతే దీంతో చూపిస్తున్నాను. నేను కొలత అయితే వేరే దాంతో వేసాను, ఆ కొలత ప్రకారం చెప్తానండి మీకు. ఇప్పుడైతే దీంతో వేసేస్తున్నాను. ఇంకా ఆవాలైతే ఒక 100 గ్రామ్స్ తీసుకున్నానండి నేను. ఒక 2 కిలోలు ఉంటాయి మా మామిడికాయలు. ఒక 2 కిలోలకి 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఒక 4 స్పూన్ల మెంతులు అండి. మెంతులు అయితే ఇప్పుడే వేయను, ఒక 2 నిమిషాలు ఆగి ఇది చిటపటలాడాక అప్పుడు వేస్తానండి మెంతులు అనేవి. ఇంకా అన్నం అయితే తినేసి వెళ్ళామండి. చూడండి మెంతులు అయితే ఒక 4 స్పూన్లు ఇంకా మెంతులు అయితే 4 స్పూన్లు వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక బాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకొని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని పొడి పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పొడి పట్టుకొని ఇది పక్కనైతే పెట్టేసి ఇప్పుడు రాళ్ళు ఉప్పును కూడా మెత్తగా పేస్ట్ అది గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ బౌల్తో 4 బౌళ్ళు అయితే వచ్చాయండి. ఆ గ్లాస్ అయితే తీసేసాను. ఈ బౌల్తో 4 వచ్చాయి. ఇప్పుడు దీంతో అన్నీ కొలుస్తాను చూడండి. ఇప్పుడు దీంతో కారం ఒకటి అండి, ఫుల్గా కారం వేసుకోవాలి. ఒకటి కారం. ఇప్పుడు దీని నిండా వద్దండి, ఒక పావు కొంచెం తగ్గుతుందండి. ఒక పావు ముక్కాలు కప్పు మెంతులు, ఆవాల పొడి. ఇప్పుడు ఉప్పు అండి, కల్లుప్పు మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా దీన్ని మెంతు పొడి ఎంత వేసామో అంతే వేసుకోవాలండి. ఆయిల్ అండి, ఆయిల్ అయితే నేను 2 ప్యాకెట్స్ వేసాను. ఇది పల్లీ నూనె అండి, పల్లీ నూనె వేస్తున్నాను. చూడండి, ఉప్పు అయితే ఇందాకలా వేసింది తేమ తేమ ఉందండి, అందుకని తీసేసాము. ఇప్పుడైతే చూడండి, ఆవపొడి ఉప్పు అయితే ఒకటే క్వాంటిటీ, కారం ఒక క్వాంటిటీ. ఈ మూడింటిని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఇప్పుడు ముక్కలని మనం నూనెలో ఇలా చూపించిన విధంగా వేసేసుకోవాలండి. ముక్కల్ని వేసేసుకొని నూనెలో ఇప్పుడు మనం వెల్లుల్ని కూడా వేసేసానండి. కారంలో వేసి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా చేసుకోవాలండి. మనం ముక్కల్ని నూనెలోంచి తీసుకుంటూ మనం ముందుగా కలిపి పెట్టుకున్న కారంలో వేసుకుంటూ మొత్తం కలుపుకుంటూ స్లోగా కలుపుకుంటూ ఒక డబ్బాలోకి అయితే దీన్ని తీసేసుకోవాలండి. డబ్బా కూడా తేమ లేకుండా రెడీగా పెట్టుకోవాలండి. చూడండి, ఇంక ఇప్పుడైతే మొత్తం వేసేసామండి. చూడండి, ఇంకా ఆయిల్ అయితే మిగిలిపోయింది. పైనుంచి ఆయిల్ అయితే స్లోగా వేసుకోవాలండి. మొత్తం పీల్ చేసుకుంటుంది లోపలికైతే. కారపొడి మాత్రం పీల్ చేసుకుంటుంది. మాకైతే మూడో రోజు అండి. చూడండి, నూనె అయితే పైకి వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే మూడో రోజు కదా కలిపేస్తున్నామండి. ఇంకా పైకి కిందకైతే చేసేసి ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు తీసి వేసేసుకొని తినొచ్చండి. ఇంక ఇప్పుడైతే మళ్ళీ డబ్బాలోకి వేసేస్తున్నామండి. ఇంక ఇందులోనే నేను కొంచెం అన్నం వేసేసుకొని తింటున్నానండి.
ఈ ఆవకాయలో అన్నం కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్త ఆవకాయ కదా. మీకు కూడా నచ్చితే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Subscribe చేసుకోండి. ప్లీజ్ బెల్ బటన్ని ప్రెస్ చేయండి.